భారతదేశ విషయంలో అనేక దేశాలకు ఎన్నో అనుమానాలున్నాయి. కానీ కొన్ని దేశాలు భారతదేశంతో ముందుకు సాగేందుకు తహతహలాడుతుంటాయి. అలాంటి దేశాల్లో ఖతర్ ఒకటి. పశ్చిమాసియాలో అత్యంత కీలకమైన దేశం ఖతర్. అంతేకాదు, చమురు నిల్వల బంగారు గని ఖతర్. భారతీయులకు భారీగా ఉపాధి అవకాశాలు కల్పిస్తున్న ఖతర్ ఇప్పుడు ఇండియాతో సంబంధాలను మరింత బలోపేతం చేసుకోవాలని చూస్తోంది. ఖతర్ విషయంలో భారతదేశం ముందుకు సాగుతూ వస్తుంది. ఖతర్లో పెట్టుబడులు భారతదేశానికి అత్యంత కీలకం. ఇండియా ఖతర్ ఇప్పుడు బాయ్ బాయ్ అన్నట్టుగా అడుగులు వేస్తున్నాయి.
న్యూఢిల్లీ విమానాశ్రయంలో Qatar Emir Sheikh Tamim bin Hamad Al థానీకి స్వాగతం పలికి రెండు దేశాలకు ఒకరిపై ఒకరికి ఉన్న గౌరవ భావాన్ని ఇనుమడింపజేశారు. రెండు దేశాల సంబంధాలు ఎంత ముఖ్యమో చాటారు. ఇక హైదరాబాద్ హౌస్లో ప్రధాని నరేంద్ర మోదీ, ఖతార్ అమీర్ Sheikh Tamim bin Hamad Al Thani ఇరువురు నేతలు కీలక ఒప్పందాలపై సంతకాలు చేసి రెండు దేశాలు ఆర్థికంగా బెనిఫిట్ పొందేలా ఒప్పందాలను ఖరారు చేసుకోవడం విశేషం. ఫిబ్రవరి 17, 18 తేదీల్లో ఖతార్ అమీర్ భారతదేశ పర్యటన రెండు దేశాల వాణిజ్య మంత్రులు సదస్సులో గతానికి మించి ఈసారి సహృద్భావ వాతావరణంలో జరిగాయని అర్థం చేసుకోవాలి. ఖతార్ ఆర్థిక, ఇంధన, మౌలిక సదుపాయాలు, సాంకేతిక రంగాల్లో ఇరు దేశాల జాయింట్ బిజినెస్ ఫోరం కీలక ఒప్పందాలపై సంతకాలు చేసుకున్నాయి. విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ జూన్ చివరిలో, డిసెంబర్ 2024 ప్రారంభంలో దోహాకు ప్రయాణించిన తర్వాత Sheikh Tamim bin Hamad Al Thani పర్యటన ఖరారు కావడం ఇక్కడ ముఖ్యమైన విషయం. ఖతార్తో వాణిజ్య ఒప్పందాల్లో కీలకమైంది లిక్విఫైడ్ పెట్రోలియం గ్యాస్ LNG దిగుమతులతో భారతదేశంతో ఆర్థిక బంధాన్ని పెనవేసుకుంది. Sheikh Tamim bin Hamad Al Thani 2015 పర్యటన ఇందుకు బాటలు వేసింది. రెండు దేశాల ఒప్పందాలు మరింత ముందుకు సాగడానికి ఇది కారణమైంది. ఖతర్ విజన్ 2030 లక్ష్యాలకు సహాయం చేయాలనే భారతదేశం ఆ దేశంతో కలిసి అడుగులు వేస్తుంది. 10 ఏళ్లలో భారతదేశం ఖతర్ ద్వైపాక్షిక సంబంధాలను పెంపొందించడానికి కృషి చేస్తున్నందున ద్వైపాక్షిక గల్ఫ్ ఉద్రిక్తతల నుంచి ఉత్పన్నమయ్యే సంబంధానికి సవాళ్లను చర్చించారు. రెండుసార్లు 2015, 16లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఖతర్ పర్యటనలు ఎంతో సఫలమయ్యాయి. ఖతర్ పర్యటనలతో అక్కడి భారతీయుల సమస్యల పరిష్కారానికి బాటలు వేశాయి. ఖతర్లో భారతీయ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలు, కార్మిక చట్ట సంస్కరణల హామీల అమలు చేయాలని ప్రధాని మోదీ అమీర్తో చర్చించారు. ఆ సమయంలో భారతదేశానికి చెందిన పెట్రోనెట్ ఖతర్ రాస్ గ్యాస్తో ఒప్పందాన్ని ఉల్లంఘించినందుకు ఎదుర్కొన్న 1 బిలియన్ పెనాల్టీ సుమారుగా 8,500 కోట్లు రెండు దేశాల చర్చల కారణంగా సగానికి తగ్గడానికి కారణమైంది. డిసెంబర్ 1, 2023న దుబాయ్లో జరిగిన COP28 వాతావరణ శిఖరాగ్ర సదస్సులో భాగంగా ఖతార్ అమీర్తో ప్రధాని కీలక చర్చలు జరిపారు. ఖతార్లో గూఢచర్యం ఆరోపణలపై ఖైదు చేయబడిన భారత నావికాదళ సభ్యులకు విధించిన మరణశిక్షలను ఖతర్ తగ్గించడానికి కారణమైంది. ఆగస్టు 2022లో కస్టడీలోకి తీసుకున్న 8 మందిలో ఒకరిని మినహాయించి దోహాలో ప్రధానమంత్రి పర్యటనకు ముందు ఫిబ్రవరి 2024లో విడుదల చేయడం భారత్ ఖతార్ మధ్య ఉన్న సంబంధాలకు నిదర్శనం.
జూన్ 30న జయశంకర్ దోహా పర్యటనపై విదేశాంగ మంత్రిత్వ శాఖ చేసిన సంక్షిప్త ప్రకటనలో సంక్షోభ పరిష్కారంపై విస్తృత దృష్టి ప్రతిఫలించింది. పశ్చిమాసియా దేశాల మధ్య జరుగుతున్న అనేక సంక్షోభ ఇండియా కార్మికులపై ప్రభావం చూపుతూనే ఉన్నాయి. ఇవి అక్కడ ఎక్కువ పనిచేస్తున్న భారతీయులపై పెను ప్రభావం చూపుతున్నాయి. ఖతార్ అరబ్ లీగ్ దౌత్య సంక్షోభం కారణంగా 2017-21 వరకు Saudi Arabia, UAE, Egypt, Bahrain ఖతార్ను దిగ్బంధించడంతో కల్లోలానికి కారణమైంది. అదే సమయంలో ఖతార్లో పనిచేసే 8 లక్షల మంది భారతీయులకు ఇబ్బందికర వాతావరణం ఏర్పడింది. ఆ సమయంలో ఇండియా రాజనీతి ప్రదర్శించి సత్తా చాటుకోవడమే కాదు, ఖతార్ నుంచి ఎల్ఎన్జీ దిగుమతులను క్రమబద్ధీకరించుకుని సత్తా చాటింది. భారత రాయబారులుగా పనిచేసిన వారు కొందరు గల్ఫ్ కోఆపరేటివ్ కౌన్సిల్ GCC ఒప్పందాలను విమర్శించారు. అయితే అదంతా భారతదేశ అవసరాల కోసమేనని ప్రభుత్వం చెప్పింది. ఆ దేశాలతో కూడా నిర్మాణాత్మక పరిష్కారాలకు ఇండియా పిలుపునిచ్చింది. ఓవైపు ఖతర్తో సహృద్భావం, మరోవైపు ఖతర్ను విభేదించే దేశాలతో మైత్రి ఎలా సాధ్యమనేది కూడా అత్యంత కీలకమైన విషయం. 2017 నుంచి 21 సౌదీ ఖతర్పై విరుచుకుపడడానికి అనేక కారణాలున్నాయి. పశ్చిమాసియాలో ప్రధాన తీవ్రవాద గ్రూపులతో సహా ముస్లిం బ్రదర్హుడ్, దాని శాఖలతో పాటుగా ఇస్లామిస్ట్ సంస్థలతో ఖతర్ సంబంధాలు ఇండియా సంబంధాలపైన ప్రభావం చూపాయి. కానీ ఖతర్ సంక్షోభాన్ని అవకాశంగా మార్చుకుంది. దోహాలో తాలిబాన్ కార్యాలయాన్ని ఏర్పాటు చేయడం ఒక ప్రధాన ఉదాహరణ. ఇది 1.5 సంవత్సరాల తర్వాత కాబూల్లో అధికారం చేపట్టే సమూహంతో 2020 ఒప్పందాన్ని ముగించడానికి యునైటెడ్ స్టేట్స్ను అనుమతించింది. ఖతర్లోని భారత రాయబారి దీపక్ మిట్టల్ ఆగస్టు 2021లో తాలిబాన్ దోహా రాజకీయ కార్యాలయ అధిపతి షేర్ అబ్బాస్ స్టానిక్ జాయ్ని కలిసినప్పుడు తాలిబాన్కు భారతదేశం మొదటి అధికారిక చేరికను నిర్ధారించింది. ఇటీవల హమాస్ నాయకత్వంతో దీర్ఘకాల సంబంధాలను కలిగి ఉన్న ఖతర్ ఈజిప్టుతో పాటుగా గాజాలో 15 నెలల యుద్ధంలో కీలకమైన మధ్యవర్తిత్వ పాత్రను పోషించింది. జనవరి 2025లో కాల్పుల విరమణతో ముగిసింది. ఇప్పటి వరకు జరిగిన ఈ ఒప్పందం UAE, Saudi Arabia నీడ నుంచి ఖతర్ను దౌత్యపరమైన హెవీవెయిట్గా మార్చింది. సిరియాలో బషర్ అల్ అస్సాద్ పతనం కూడా ఖతర్ను భౌగోళికంగా అనుకూలమైన ప్రదేశంలో ఉంచింది. దోహా, అంకారాతో పాటు సిరియా అంతర్యుద్ధంలో అస్సాద్ వ్యతిరేక శక్తులకు రాజకీయంగా, ఆర్థికంగా, దౌత్యపరంగా ముఖ్యమైన మద్దతుదారుగా ఉన్నారు. ఇతర గల్ఫ్ అరబ్ రాష్ట్రాలు అసద్ను తిరిగి స్వీకరించి 2023లో సిరియాను అరబ్ దేశాల్లో కలుపుకున్నాయి. అసద్ పతనం తర్వాత సిరియా పాలకుల మార్పు ఖతర్ అత్యంత ప్రముఖ ఫినాన్షియర్గా అవతరించింది. యుద్ధం పతాక స్థాయిలో ఉన్న సమయంలో గల్ఫ్ పొరుగు దేశాలకు ఖతర్ ముఖ్యమైన వాణిజ్య మార్గాలు నిలిపివేయబడినందున దోహా భారతదేశం వంటి అదనపు ప్రాంతీయ భాగస్వాములకు సులభంగా యాక్సెస్ చేయడానికి పెట్టుబడి పెట్టింది. 2017లో ముంద్రా, నవాషెవా పోర్టులకు 2 డైరెక్ట్ షిప్పింగ్ లైన్లు ప్రారంభమయ్యాయి. ఖతర్లో ఉంటూ 3 ఏళ్ల తర్వాత ఉచిత విద్య, ఆరోగ్య సంరక్షణ హక్కును విస్తరించడానికి ఖతర్ ఆమోదించడం భారతీయులకు కలిసొచ్చింది. 2018లో భారతీయులతో సహా ప్రవాసుల సమూహాలను ఎంపిక చేసుకోవడానికి నిర్దిష్ట ప్రాంతాల్లో శాశ్వత నివాసాన్ని అందించింది. ఇది 80 కంటే ఎక్కువ దేశాలకు భారతదేశంతో సహా వీసా పరిమితులను తొలగించడంతో పాటు గల్ఫ్ దిగ్బంధనం మధ్య ఖతర్కు అంతర్జాతీయ ప్రమాణాన్ని పెంచింది. గల్ఫ్కు మూసివేయబడినప్పటికీ దోహా ప్రపంచానికి స్వాగతం పలికింది. Arab Israel, Arab Iran, Gulf Qatar ఈక్వేషన్లు దోహాకు కలిసొచ్చాయి. GCC దేశాలతో ముందస్తుగా సంబంధాలను పెంచుకున్నప్పటికీ, ద్వైపాక్షికంలో తగినంత వాటాలు ఉన్నప్పటికీ ఖతర్తో భారతదేశ సంబంధం ప్రధాన ప్రయోజనాలను కాపాడుకోవడంపై దృష్టి పెట్టింది.
ఉదాహరణకు భారతదేశం దాని గల్ఫ్ భాగస్వాములు సెప్టెంబర్ 2023లో ఇండియా మిడిల్ ఈస్ట్ ఎకనామిక్ కారిడార్ను ఆవిష్కరించినప్పుడు ఖతర్ నిపుణులు భారత్ను విమర్శించారు. ఇప్పుడు ద్వైపాక్షిక సమస్యలన్నీ పరిష్కరించబడినందున భారతదేశం ఖతర్ సంబంధాల్లో నిజమైన ప్రారంభానికి అవకాశం ఉంది. 2024లో సుమారు 14 బిలియన్ల ద్వైపాక్షిక వాణిజ్యంతో భారతదేశం ఖతర్ రెండో అతిపెద్ద వాణిజ్య భాగస్వామి. అమెరికా అధ్యక్షుడిగా బయట ఉన్న సమయంలో రష్యన్ చమురుపై కొత్త ఆంక్షలు విధించడంతో ప్రభుత్వ యాజమాన్యంలోని ఖతర్ ఎనర్జీ భారతదేశం గెయిల్కు సంవత్సరానికి 12 LNG కార్గోలను సరఫరా చేయడానికి 5 సంవత్సరాల ఒప్పందం కుదిరింది. ఖతర్ ఎనర్జీ భారతదేశానికి చెందిన పెట్రోనాట్ ముందుగా 78 బిలియన్ల విలువైన మెగా 20 సంవత్సరాల LNG ఒప్పందంపై సంతకం చేశాయి. ఇది ప్రపంచ చమురు ధరల్లో మార్పులు ఉన్నప్పటికీ భారతదేశం కనీసం 6 బిలియన్లను ఆదా చేయడానికి అనుమతించింది. అమీర్ పర్యటన సందర్భంగా భారతదేశం ఖతార్ తమ సంబంధాన్ని వ్యూహాత్మక భాగస్వామికి పెంచుకోవాలని నిర్ణయించుకున్నాయి. భారతదేశం UAE, భారతదేశం సౌదీ అరేబియా పరస్పర చర్యల సమయంలో వ్యూహాత్మక అనే పదం విస్తృతంగా ఉపయోగించడం విశేషం. అయితే గతంలో ఉన్నత స్థాయి భారతదేశం ఖతార్ దౌత్య మార్పిడిలో చాలా అరుదుగా ప్రస్తావించేవారు. సంయుక్త ప్రకటనలో అక్కడ నివసిస్తున్న భారతీయుల సమస్యలు పరిష్కరించడంతో పాటుగా 10 బిలియన్ల పెట్టుబడికి ఖతర్ కట్టుబడి ఉండడం విశేషం. వచ్చే 5 ఏళ్లలో వాణిజ్యాన్ని రెట్టింపు చేసే 28 బిలియన్ డాలర్లకు చేరుకోవాలని ఇరుపక్షాలు చూస్తున్నాయి. ఇటీవల ఖతారీ వ్యాపారవేత్తల సంఘం భారత పరిశ్రమల సమాఖ్య మధ్య ఇన్వెస్ట్ ఖతర్, ఇన్వెస్ట్ ఇండియా అద్భుత పురోగతి సాధిస్తాయని భావించవచ్చు.